హార్వెస్ట్ ఇండియా ప్రెసిడెంట్ KSK institution CEO David Yashwant పుట్టినరోజును పురస్కరించుకుని శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి కేంద్రం వద్ద వికలాంగులకు, నిరాశ్రయులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కుర్రా శ్రీను పర్యవేక్షణలో యశ్వంత్ బాబాయ్ లంకా కిషోర్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. హార్వెస్ట్ ఇండియా అధినేత, తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ కత్తెర సురేష్ కుమార్, అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర హెనీ క్రిస్టినా దంపతుల కుమారుడైన డేవిడ్ యశ్వంత్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి కేంద్రం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సేవా సమితి అధ్యక్షుడు కుర్రా శ్రీను నేతృత్వంలో డేవిడ్ యశ్వంత్ బాబాయి లంకా కిషోర్ ఆధ్వర్యంలో అన్నదానాన్ని చేపట్టారు. డేవిడ్ యశ్వంత్ మరెన్నో పుట్టినరోజు వేడుకలను జరుపుకుని పేదలకు సహాయం చేయాలని ఈ సందర్భంగా వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉన్నం షకీలా, సతీష్, నాగేంద్ర, రజని, శివాజీ, ఆంజనేయులు, భాస్కర్రావు, సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు హార్వెస్ట్ ఇండియా సంస్థల అధినేత కత్తెర సురేష్ కుమార్ గారి తనయుడు కత్తెర డేవిడ్ యశ్వంత్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రైల్వే స్టేషన్ దగ్గర పేదలకి అన్నదాన కార్యక్రమం చేశాము. దేవుడు యశ్వంత్ గారిని ఇంకా అనేక పుట్టినరోజులు జరుపుకునేలాగా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మేము కోరుకుంటున్నాం.
హార్వెస్ట్ ఇండియా సంస్థల అధినేత కత్తెర సురేష్ కుమార్ గారు మరియు గుంటూరు జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గారు అయినటువంటి హెనీ కృష్ణ గారు దంపతులకు జ్యేష్ఠ పుత్రుడిగా జన్మించినటువంటి కత్తెర డేవిడ్ యశ్వంత్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఇక్కడ పేదలకు అన్నదానం చేయడం జరిగింది. మరి వారు ఎన్నో పేదలకి సహాయాలు చేస్తున్నారు. మరి ఆయన మా అల్లుడు గారు కావటం అనేది మాకు అదృష్టంగా భావిస్తున్నాము. తర్వాత పేదలకి కానీ, కుష్టు వ్యాధి వారికి కానీ, తర్వాత విడోస్కి కానీ, మరి చిన్నపిల్లలకు కానీ, విద్యా విషయంలో కానీ మరి షెల్టర్లు ఇచ్చి ఎన్నో విధాల సహాయం చేస్తున్నందుకు వారిని వాళ్ళ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలని చెప్పి, అలాగే వాళ్ళకి.